ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగియడమేమో కానీ ఎలక్షన్ కమిషన్ పూర్తి పక్షపాతంగా, పూర్తి ద్వంద్వ వైఖరితో ఒక వ్యవస్థ ఏ విధంగా అయితే పని చేయకూడదో ఆ విధంగా పనిచేసింది. ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయా ముగియలేదా అన్న చర్చ కాసేపు పక్కన పెడితే నిబంధనల ఉల్లంఘన అనేది ఏదైతే ఉంటుందో ఆ నిబంధనల ఉల్లంఘన అడుగడుగునా కనిపించింది. అడుగడుగునా నిబంధనల ఉల్లంఘన కనిపించింది. ఏ కారణంతో డీజీపీని మార్చారో మనకు తెలియదు. ఏ కారణంతో ఎవరో ఫిర్యాదు చేస్తే బేస్లెస్ రీజన్స్ తోటి అందరు ఎస్పీలను కలెక్టర్లను ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో మనకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అడుగడుగునా కూడా జగన్ అనే దున్నపోతుని రాళ్లతో కొట్టండి, గాజు గ్లాస్తో పొడవండి అని చెబుతూ ఉన్నా కూడా కనీసం చంద్రబాబు గారి మీద ఎందుకు చర్యలు తీసుకోవాలో తెలియదు. చంద్రబాబు గారు లాంటి వ్యక్తి సీఎంను పట్టుకొని మీ అమ్మ మొగుడిచ్చారా, మీ అమ్మమ్మ మొగుడిచ్చారా, ఎవరో కింది స్థాయి వాళ్ళు మాట్లాడారంటే ఒక రకమేమో. ఆయన ఎన్నికల ప్రచారంలో అలా మాట్లాడకూడదని తెలిసి కూడా పదే పదే అట్లా మాట్లాడుతూ ఉన్నా ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదో తెలియదు. సాక్షాత్తు సీఎం మీదనే రాళ్లదాడి జరిగినప్పుడు అప్పుడు ఏ పోలీస్ మీద కనీస చర్యలు తీసుకున్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఏ రీజన్ లేకుండా డీజీపీని ఎందుకు మార్చిందో తెలియదు. ప్రతి సెకండు జగన్ను సైకో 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 అని చెప్పి చంద్రబాబు అంటూ ఉంటే ఒక్కసారి జగన్ చంద్రబాబుని శాడిస్ట్ అన్నారు అని చెప్పి ఏకంగా జగన్కి నోటీసులే ఇచ్చారు. మరోవైపు పవన్ కళ్యాణ్ తన్ని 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 గోదాట్లో కలిపేస్తా అంటాడు, ఆ జుట్టులో చేయబెట్టి ఒక్కొక్కరిని కొట్టి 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 మోకాళ్ళ మీద కూర్చోబెడతా అంటాడు, మీరెంత మీ బతుకులెంతరా అంటాడు, రకరకాలుగా కొడతాను సంపుతాను పీకలు పిసుకుతా అంటున్నా కూడా కనీసం ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోరో తెలియదు, ఎందుకు చర్యలు తీసుకోరో తెలియదు, ఇంత విచ్చలవిడితనం ఏంటో తెలియదు, ఇంత బరితెగింపు ఏంటో తెలియదు. చివరికి పథకాల లబ్ధిదారులకు అకౌంట్లలో డబ్బులు జమ చేయొచ్చు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా హైకోర్టు జడ్జిమెంట్ను కూడా యథేచ్ఛగా ఉల్లంఘించే అంత బరితెగించిన వ్యవస్థ పనితీరేంటో నాకు ఒక్క ముక్క అర్థం కాదు, అదేంటో నాకు అర్థం కాదు. చివరికి హైకోర్టు బెంచ్ కూడా తన తీర్పులో స్పష్టంగా రాశారు, ఎలక్షన్ కమిషన్ వల్లనే లబ్ధిదారులకు అకౌంట్లో డబ్బులు జమ చేయలేదని. మీరు న్యాయస్థానాల కన్నా ఎక్కువనా ఏమనుకుంటున్నారని చెప్పి కూడా ద్విసభ్య ధర్మాసనం బెంచ్ అనేది చాలా సీరియస్. ఏం ప్రయోజనం, అప్పటికి పుణ్యకాలం గడిచిపోయింది. ఇలాంటివన్నీ అల్లు అర్జున్ వస్తే జనాన్ని చూసేకొచ్చారని చెప్పి ఎస్పీ మీద, డిఎస్పీ మీద, సిఐ మీద ఏకంగా కనుక డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఏంటో తెలియదు. అదే టైంకి రామ్ చరణ్ వచ్చి పవన్ కళ్యాణ్ కలిపి వాళ్ళు జనాలకు అభివాదం చేస్తే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరో తెలియదు, ఎందుకు చర్యలు తీసుకోరో తెలియదు.
అరే అంత యథేచ్ఛగా విజువల్స్ కనిపిస్తూ ఉన్నాయి. కదిరి నియోజకవర్గంలో అయితే ఈవెన్ ఈ ఓటర్ స్లిప్పులు ఏవైతే ఉంటాయో స్లిప్పుల వెనకల తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాలు రాసి కూడా పంపిస్తూ ఉంటే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా మరి అటువంటి వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోరో బాధ్యులైన వాళ్ళ మీద అది తెలియదు. ఇంత యథేచ్ఛగా ఉల్లంఘనలు ఏంటో తెలియదు. ఇంత యథేచ్ఛగా ఇదేం సిస్టమ్ నడిపించడం, సిస్టమ్ ఇదేం నడిపించడం ఏమో మరి. అంటే కంప్లీట్గా వన్ సైడ్ ఎలక్షన్ చేయడం ఏంటి? న్యాయం ఎవరికైనా ఒకే విధంగా ఉండాలి కదా. కేంద్రాన్ని సెంటర్ ఢిల్లీని ఎవరైనా పరిపాలించే వాళ్ళ చేతిలో వాళ్ళు ఎవరితో పొత్తు పెట్టుకుంటే వాళ్ళకి అనుకూలంగా పనిచేసేటట్లయితే స్వతంత్ర వ్యవస్థలు అనడం ఎందుకు? ఇదేం పనితీరు? ఇంత ద్వంద్వ వైఖరితో పనిచేయడం ఏంటి? ఇంత ద్వంద్వ వైఖరితోటి పూర్తిగా డిసప్పాయింట్ చేశారు.